Hi guys, welcome to my channel Varam multi Gaddam. నేను చిత్రాని. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో కందనకాయల కర్రీ చేస్తున్నాను. అందులో ఏమేం వాడానో, అది ఎలా చేశానో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. ఇక్కడ నేను చికెన్ కందనకాయ కర్రీకి ముందుగా హాఫ్ కేజీ కందనకాయలు తీసుకున్నాను. నీట్గా కడిగి ఉప్పు వాటర్లో మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను పక్కన. కరివేపాకు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, టమాటా, కారం, పసుపు, ధనియాల పొడి, హోల్ గరం మసాలా. ఇప్పుడు మనం దీన్ని చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుని ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకుందాం. అలాగే మన హోల్ గరం మసాలా కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని వేయించుకుందాం. అలాగే మనం ముందుగా ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయ ముక్కల్ని అది కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు మనము వేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని వే వేగనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మరీ డ్రైగా వేగకూడదండి, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని అది కూడా కలుపుకుని వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత మనము ముందుగా కడిగి పక్కన ఉంచుకున్నాం కదా చికెన్ కందనకాయలు, అది కూడా వేసుకొని వేయించుకుందాం. ఇది మొత్తం ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయి నీచు వాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేసుకుందాం ఇందులో. ఈ కందనకాయలు వాటర్ మొత్తం పోయి బాగా వేగేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి paste one and half spoon వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోని పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకుందాం. బాగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వేయించుకుందాం.
మనం వేసుకున్న టమాటా ముక్కలు బాగా వేగేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత కారం వేసుకుందాం. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ వన్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువే వేసాను. ఒక ఒకటి పావు స్పూన్ కారం వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఇంకా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మంచిగా కుక్ చేసుకుందాం. మన కర్రీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు వేయించుకుందాం, సారీ ఉడికించుకుందాం. మీకు ఇంకా వాటరీగా కావాలనుకుంటే ఇంకా కూడా వాటర్ వేసుకోవచ్చు, బట్ ఈ కర్రీలకి ఎక్కువ వాటర్ వేస్తే అంత బాగోదు. ఇప్పుడు హాఫ్ లెమన్ ఇందులోకి పిండుకుంటున్నాను. లెమన్ పిండుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకోవడమే. అంతే, మనం చికెన్ కందనకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా చపాతీలోకైనా రాగి ముద్దలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇందులోకి వాటర్ ఎక్కువ వేసుకుంటే అంతేం బాగోదండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. అది కుక్ అయి దగ్గరకు వచ్చేంత, మరీ ముద్దగా వస్తే కూడా బాగోదు కర్రీ. కావాలంటే డీప్ ఫ్రై లాగా చేసుకోవచ్చు, అది బాగుంటుంది. Thank you for watching.